Hi, welcome to Aarush Eduzone. మరి AP High Court notification, AP High Court notification వస్తుంది అని చెప్పి నేను డిసెంబర్ నుంచి వీడియోస్ చేస్తూ ఉండగా చాలామంది స్టూడెంట్స్తో పాటుగా సాటి ఎడ్యుకేటర్స్ కూడా ఏపీ హైకోర్టు నోటిఫికేషన్ రాదు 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 అని చెప్పి తర్వాత మన దారిలోకి వచ్చి వాళ్ళు కూడా ఏపీ హైకోర్టు క్లాసెస్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. మరి ముందు నుంచి అలర్ట్ చేసేది నేనే, ఏపీ హైకోర్టు నోటిఫికేషన్ వస్తుంది అని భాగంగా. దాంట్లో భాగంగా మరి ఏపీ హైకోర్టు నోటిఫికేషన్ ఈ వీక్లో కూడా రాదు, జూన్ సెకండ్ వీక్, ఆ తర్వాత సెప్టెంబర్ అని చాలామంది అనుకున్నారు. కానీ ఏపీ హైకోర్టు నోటిఫికేషన్ వచ్చేసింది. ఏపీ హైకోర్టు నోటిఫికేషన్ వచ్చింది. నేను ఫస్ట్ నుంచి మొత్తుకునేది ఇదే, నోటిఫికేషన్ వస్తుంది, వచ్చిన వెంటనే అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఇచ్చేస్తాడు, వెంటనే ఒక 40 రోజులు ఎగ్జామ్ కండక్ట్ చేసేస్తాడు అని చెప్పేసి. ఇప్పుడు అదే జరిగింది. మరి ఏపీ హైకోర్టు నోటిఫికేషన్ విడుదల అయ్యింది. మరి కాకపోతే ఇక్కడ చిన్న డిసాటిస్ఫాక్షన్ ఉంది. డిసాటిస్ఫాక్షన్ ఎవరికయ్యా ఉంది అంటే టైం పాస్ చేసే వేస్ట్ బ్యాచ్కు ఉంది. సరైనటువంటి వాళ్ళు, జాబ్ రావాలని కసిగా ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళకి డిసాటిస్ఫాక్షన్ లేదు. ఎందుకు లేదు అంటే పోస్టుల సంఖ్య మరి 4000 వరకు వేకెన్సీస్ ఐడెంటిఫై చేసినప్పటికీ మరి ఏ కారణం చేతో 1614 వరకు వేకెన్సీస్కి మాత్రమే నోటిఫికేషన్ విడుదల చేశారు. ఇలా చేయడం వల్ల బహుశా నెక్స్ట్ ఇయర్ మరొక నోటిఫికేషన్తో ఫిల్ చేయాలనో ఏ what ever maybe A reasons అయితే మనకు తెలియవు. బట్ 1600 వేకెన్సీస్కి అయితే నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు కదా. మరి అందులో ఆఫీస్ సబార్డినేట్ పోస్టులు ఉన్నాయి, దాంతోపాటుగా జూనియర్ అసిస్టెంట్ ఉన్నాయి, ఫీల్డ్ అసిస్టెంట్ పోస్టులు కూడా ఉన్నాయి. కాబట్టి ఎవరైతే మనకి కావాల్సింది ఒకటే, అది కూడా మన జిల్లాలో ఉందా లేదా అనేటువంటిది చూసుకోవాలి. కాబట్టి మనకి ఒక పోస్ట్కి మన జిల్లాలో మనకు లేకపోతే మరి అదే అర్హత ఇంకో పోస్ట్కి ఏదో ఒక పోస్ట్ అయినా మీరు అలా అర్హత ఉండేటువంటి ఛాన్స్ ఉంది. అదేవిధంగా అన్ని పోస్టులకి అర్హత ఉంటే పోస్ట్కి వచ్చి 800 రూపాయల అప్లికేషన్ కూడా ఉంటుంది అనమాట. కాబట్టి మీకు ఎన్ని పోస్టులు అర్హత ఉంది, ఎన్ని పోస్టులు మీ జిల్లాలో ఉన్నాయని సరిగ్గా చెక్ చేసుకోండి. మరి పీడిఎఫ్ కోసం, నోటిఫికేషన్ అఫీషియల్ పీడిఎఫ్ కోసం మన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మరి మొత్తం వేకెన్సీస్ ఎన్ని విడుదలయ్యాయి, అదేవిధంగా మరి మొత్తం వేకెన్సీస్ ఎన్ని రిలీజ్ కావడం జరిగింది, అదేవిధంగా మరి టోటల్ ఏ ఏ పోస్టులు ఎన్ని ఉన్నాయి అనేటువంటి కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో చెప్పే ముందు Aarush Eduzone లాంగ్ టర్మ్ ఇంటిగ్రేటెడ్ mentorship ప్రోగ్రాంలో జాయిన్ అవ్వండి. ఏపీ హైకోర్టుకి సంబంధించి ర్యాపిడ్ బ్యాచ్ స్టార్ట్ చేస్తాం. ప్రతిరోజు రికార్డెడ్ క్లాసెస్, లైవ్ క్లాసెస్ తోటి, ప్రతిరోజు మెటీరియల్స్, టెస్ట్లు, బిట్ బ్యాంక్ తోటి ఎనీ టైం మీకు అవైలబుల్గా ఉంటూ లైవ్లో మనకు గైడెన్స్ ఇస్తూ ప్రతిసారి మీకు ఎగ్జామ్ వరకు కూడా రోజు మిమ్మల్ని చదివిస్తూ మీకు టెస్టులు పెడుతూ 100% మీకు జాబ్ గ్యారంటీగా వచ్చే విధంగా ప్రిపేర్ చేయించే బాధ్యత నాది. దీని తర్వాత ఎండోమెంట్కి, దాని తర్వాత గ్రూప్స్కి కంప్లీట్గా 2 సంవత్సరాల పాటు మీకు ఈ కోచింగ్ అనేటువంటిది ఉంటుంది. ఆసక్తి ఉంటే డిస్క్రిప్షన్లో ఉన్న వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. 100% జాబ్ గ్యారంటీ, ఖచ్చితంగా చెప్తున్నాను, జాబ్ గ్యారంటీ కోచింగ్ మేము మీకు అందిస్తాం. 2000 ఫీజుతో, 2 ఇయర్స్ వ్యాలిడిటీతో. హైకోర్టు నోటిఫికేషన్ జాబ్ వచ్చేసింది కదా అని మిమ్మల్ని వదలం, గ్రూప్ 2 వరకు మిమ్మల్ని తీసుకెళ్తాం అనమాట.
మరి ఆఫ్లైన్ తరహా ఆన్లైన్ కోచింగ్ మనం మాత్రమే ఇస్తున్నాము. మరి ఎవరైతే ఇంటి దగ్గర కూర్చొని ప్రిపేర్ అవుతారో, హౌస్ వైఫ్స్ ఉంటారో, అదేవిధంగా మహిళలు ఉంటారో, లేదంటే చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటారో, మీ అందరికీ బెస్ట్ కోర్స్ ఏదైనా ఉందంటే Aarush Eduzone long term integrated mentorship program. డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, వాట్సాప్ లింక్ జాయిన్ అవ్వండి. బ్యాచ్కి 50 మంది మాత్రమే, బ్యాచ్ ఒక 4-5 రోజుల్లో స్టార్ట్ అవుతుంది. మరి ఏపీ హైకోర్టుకి సంబంధించి మొత్తం ఎప్పుడు లాస్ట్ డేట్ ఆఫ్ అప్లికేషన్, ఎప్పుడు ఎప్పుడు అప్లికేషన్ స్టార్ట్ అవుతుందని నేను పదే పదే చెప్పాను. మరి అదే జరుగుతుంది. 13వ తేదీ నుంచి అప్లికేషన్ స్టార్ట్ అయిపోతుందండి. అలా జాబ్ రావడం ఒక ఎత్తు అయితే అప్లికేషన్కి సరిపడే సర్టిఫికేట్స్ ఏవైతే ఉంటాయో వీటిని అరేంజ్ చేసుకోవడము, అప్లై చేయడమే పెద్ద ప్రాసనంగా ఉంటుందన్నమాట. మరి అప్లై చేసుకోవడానికి 13/5 నుంచి జూన్ 2 వరకు, జూన్ 2 వరకు మీరు అప్లై చేసుకోవడానికి టైం ఉంటుంది. జూన్ 2 అంటే మరి ఆగస్టులో మీకు ఎగ్జామ్ ఉండే ఛాన్స్ 100% ఉందన్నమాట. ఓకేనా? సో మరి పరుగులు పెట్టి ప్రిపేర్ అవ్వాలి, రోజు ఖచ్చితంగా ప్రిపేర్ అవ్వాలి. మరి మేము లైవ్లో క్లాసులు చెప్తూ, రికార్డెడ్ క్లాసెస్ ఇస్తూ, మెటీరియల్స్ ఇస్తూ, డైలీ బిట్ బ్యాంకులు అందిస్తూ, టెస్ట్ సిరీస్లు కండక్ట్ చేస్తూ, ఫోన్ చేసి మిమ్మల్ని క్వశ్చన్స్ అడుగుతూ, ఒక ఆఫ్లైన్ లాగా మిమ్మల్ని కూర్చోబెట్టి చదివించేటువంటి programme Aarush Eduzone integrated long term mentorship program. Join అవ్వాలంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మరి ఇప్పుడు ప్రోగ్రామ్ ఇది ఒక ఎన్ని పోస్టులు వచ్చాయి, మరి పోస్టుల సంఖ్య కొద్దిగా బాధ కలిగించేటువంటి అంశం, నో డౌట్ ఆ విషయంలో. మనం 3000 4000 ఎక్స్పెక్ట్ చేసాం. మరి వాళ్ళ ఇంటర్నల్ కారణాలు, హైకోర్టు ఎవరి మాట విందని మనం ముందే చెప్పుకున్నాం కదా, వాళ్ళ ఇంటర్నల్ కారణాలతో తక్కువ పోస్టులే వచ్చాయి. మరి తక్కువ పోస్టులు వచ్చినా నువ్వు గవర్నమెంట్ ఎంప్లాయ్ అవ్వాలి, ఒక 4 నెలల్లో గవర్నమెంట్ ఎంప్లాయ్ అయిపోవాలి, సింపుల్గా అవ్వాలి అని అనుకున్నప్పుడు ఇది తప్ప మరి ఏదో ఆప్షన్ అయితే ఉందా? 1600 పోస్టులు అన్న తక్కువ నెంబర్ ఏం కాదు కదా. మరి జస్ట్ 100 పోస్టులు ఈవోలు వస్తేనే మనం ఇంత సంగలు గుద్దుకుంటున్నామే, మరి 1600 పోస్టులు వస్తున్నాయి కదా. ఖచ్చితంగా మీకు తగ్గ పోస్టు మీ జిల్లాకు ఒకటో రెండో ఉంటాయి, చెక్ చేసుకోండి, అప్లై అయితే చేయండి. మరి ఏ ఏ పోస్టులు ఎన్ని ఉన్నాయని చూసుకుంటే జూనియర్ అసిస్టెంట్, మరి జూనియర్ అసిస్టెంట్ పోస్టులు 230 ఉన్నాయండి. 230 జూనియర్ అసిస్టెంట్ పోస్టులు. 230 అంటే చిన్న నెంబరా? మరీ ఎక్స్పెక్ట్ చేసి 1000 వాళ్ళ పోస్టులు లేవు, పెద్ద నెంబర్ కాదు. కానీ నెగ్లెక్ట్ చేసి నాకు వద్దు అనుకునేట తక్కువ సంఖ్య పోస్టులు అవి 230 అంటే. మరి మన 10 జిల్లాల దాని మీద మనకి వస్తున్నారు కాబట్టి పోస్టులు ఒకసారి చెక్ చేసుకోండి, మీ క్యాస్ట్కి ఉన్నాయా లేదని చెక్ చేసుకోండి. 230 పోస్టులు ఉన్నాయి. మరి ఆఫీస్ సబార్డినేట్ పదే పదే చెప్పాం, ఎక్కువ ఇవే వస్తాయని. ఆఫీస్ సబార్డినేట్ 651. ఆఫీస్ సబార్డినేట్కి ఎక్స్క్లూజివ్ బ్యాచ్ మనం స్టార్ట్ చేస్తున్నాం, జాయిన్ అవ్వండి. 651. ప్రాసెస్ సర్వర్ 164 పోస్టులు, రికార్డ్ అసిస్టెంట్ 24 పోస్టులు, డ్రైవర్ 28 పోస్టులు. దాంతోపాటుగా మనకి ఏదైతే మనకి కాపీయిస్ట్ పోస్టులు మనం చూసుకుంటే 193 పోస్టులు, కాపీయిస్ట్ పోస్టులు 193 పోస్టులు, ఎగ్జామినర్ పోస్టులు 32 ఉన్నాయి, ఫీల్డ్ అసిస్టెంట్ పోస్టులు 52 ఉన్నాయి, 56 ఉన్నాయి, టైపిస్ట్ పోస్టులు 162 ఉన్నాయి, అదేవిధంగా స్టెనోగ్రాఫర్ పోస్టులు 80 ఉన్నాయి. మొత్తం 1620 ఉద్యోగాలకు నోటిఫికేషన్ పడింది. అప్లై చేసుకోవడానికి జూన్ 2 చివరి తేదీ. కాబట్టి ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. మీ జిల్లాకి, మీ కమ్యూనిటీకి, మీ యొక్క క్వాలిఫికేషన్కి ఎన్ని పోస్టులు ఉన్నాయి, మీ జిల్లాకు లేకపోయినా ఓపెన్లో పెట్టుకోండి. ఓకే, మీ ఓపెన్లో మీ జిల్లాలో లేవండి, ఏం చేద్దాం, పక్క జిల్లాకి వెళ్ళి పెట్టండి. నిరుద్యోగం ఆ రేంజ్లో ఉంది, ఇంత ఈజీగా ప్రభుత్వ ఉద్యోగం రాదు. ఇక్కడ మీకు చెప్పేది ఏంటంటే నోటిఫికేషన్ రాదు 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 అనుకుని సగం మంది డ్రాప్ అండి. నోటిఫికేషన్ వచ్చాక ఆల్రెడీ చెత్త మీటింగ్లు మొదలెట్టేశారు చాలా వాట్సాప్ గ్రూపులు, టెలిగ్రామ్ గ్రూప్స్లో. తక్కువ పోస్టులు ఉన్నాయి, ఆ సార్ ఆడెవడో యూట్యూబ్లో ఆ సార్ మనకి 3000 పోస్టులు అన్నాడు, ఈడెవడో 4000 పోస్టులు అన్నాడు, 1600 వచ్చే మోసం చేసేసారని మనం మమ్మల్ని తిట్టుకుంటూ టైంపాస్ చేసుకుంటూ సరదాగా చక్కగా చాట్ చేసుకుంటున్నటువంటి బ్యాచ్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది, దండుపాళ్యం బ్యాచ్. సో వాళ్ళని తీసేయండి. ఫస్ట్ మీరు పోస్టులు చూసుకోండి. నీకు ఒక పోస్ట్ నీకు కావాలి కదా, నీకు అనుకున్న పోస్టు నీ జిల్లాలో నీ కమ్యూనిటీకి ఉందా? లేదు. సరే లేదు, ఏం చేస్తావు? ఓపెన్లో పెట్టు. ఓపెన్లో కూడా లేవు, రావు, ఒకటే పోస్ట్ ఉంది, పక్క జిల్లాకు పో, పక్క జిల్లాకు పెట్టండి. ఎందుకంటే 4 నెలల సమయం, రెండే పుస్తకాలు. సో ఈజీగా, అంటే ఇక్కడ నోటిఫికేషన్ కోసం ఎదురు చూసి సగం మంది డ్రాప్, ఇలాంటి మీటింగ్లు పెట్టుకొని సగం మంది చాలా చెడిపోతూ మరొక సగం మందిని చెడిపేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళు పనికిరాని స్క్రాప్ తీసేయండి. ఫైనల్గా అప్లై చేసేవాళ్ళు చిన్న ఉద్యోగాలు కదా అని అప్లై చేసేవాళ్ళు తక్కువ ఉంటారు, వాళ్ళని తీసేయండి. బట్ ఫైనల్గా మీకు అవకాశాలు చాలా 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 ఎక్కువ ఉంటాయి జాబ్ వచ్చేయడానికి. కాబట్టి వదలొద్దు, ఒక్క పోస్ట్ ఉన్న వదలొద్దు, ఓపెన్లో ఉన్న వదలొద్దు, పక్క జిల్లాలో ఉన్న వదలొద్దు. మీకు మీద మీకు కాన్ఫిడెన్స్ ఉండి మీకు దమ్ము ఉంటే ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఇది కాక మీరు వేరే ఆప్షన్ ఉందా? వెంటనే 4 నెలల్లో గవర్నమెంట్ ఉద్యోగం వచ్చేసేలాగా లేదు కదా, మరి ప్రిపేర్ అవ్వడం తప్పదు. డిఎస్సి వాళ్ళు దీనికి దూరంగా జరగండి, నో డౌట్. డిఎస్సి వాళ్ళు ఇందులోకి రావద్దు అసలు. డిఎస్సి లేని వాళ్ళ పరిస్థితి చెప్తున్నాను, ఇది తప్ప మీకు వేరే ఆప్షన్ లేదు, స్టార్ట్ చేయండి. సో మరి ఇవి పోస్టులు అనమాట. మరి వీటికి సంబంధించి ఒక్కొక్క నోటిఫికేషన్, ఒక్కొక్క పోస్ట్కి ఏంటంటే అర్హతలు ఉండాలి, ఎలా ఎన్ని ఇక్కడ కంప్లీట్గా మనం డిస్కస్ చేస్తూ వీడియోస్ రేపటి నుంచి వరుసగా చేద్దాం. అదేవిధంగా ఎండోమెంట్ నోటిఫికేషన్ కూడా మన ముఖ్యమంత్రి గారు పర్మిషన్ ఇచ్చేశారు, ఆ నోటిఫికేషన్ కూడా రాబోతుంది. కాబట్టి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్కి మళ్ళీ మొదలైంది, ప్రిపేర్ అవ్వాల్సినటువంటి సమయం. మీరు మాతో ట్రావెల్ చేస్తూ 2 సంవత్సరాలు మిమ్మల్ని లైవ్లో రికార్డెడ్గా ప్రతిరోజు ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూ మీతో మాట్లాడుతూ ప్రిపేర్ చేయించి A to Z content అందించి గవర్నమెంట్ ఉద్యోగం మార్చే బాధ్యత తీసుకునే program long term integrated mentorship program. డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంది, జాయిన్ అవ్వండి. మీకు ఏ సందేహాలు ఉన్నా లైవ్లో మీకు క్లారిఫై చేసి కేవలం 50 మందిని బ్యాచ్కి తీసుకుంటాం. Thank you. Channel subscribe చేసుకోండి. పూర్తి వివరాలు మళ్ళీ high court classes A to Z మనకి రోజు రెగ్యులర్గా వస్తాయి. Thank you.